గోకువరం తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిలో ఉన్న సీఎండి లేఅవుట్ ప్రాంగణంలో గురువారం బీజేపీ నాయకుల కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రాజమండ్రి సన్ స్టార్ హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు క్రిటికల్ కేర్ న్యూరో సర్జరీ న్యూరాలజీ జనరల్ మెడిసిన్ నెఫ్రాలజీ డయాలసిస్ జనరల్ సర్జరీ యూరాలజీ ఆర్థోపెటిక్స్ గైనకాలజీ వాస్కులర్ సర్జరీ వ్యాధులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేశారు ఈ ఉచిత వైద్య శిబిరానికి సుమారుగా చుట్టుపక్కల గ్రామాల నుంచి రెండు వందల మంది పరీక్షలు నిర్వహించుకుని ఉచితంగా మందులు తీసుకున్నారని వైద్యులు తెలిపారు చూడండి सारे <laughs>

విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమై మేము గోకువరం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను గోకువరం గ్రామంలో ఈ సీఎండి గ్రూప్ అనేది నా వ్యాపార ప్రాంగణం ఇది రాజకీయ పార్టీకి అలాగే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ కార్యాలయానికి అలాగే నా వ్యాపార కార్యాలయానికి ప్రదేశం ఇది ఇది గోకువరం నుంచి తంటికొండ వెళ్లే రోడ్లో ఉంది సీఎంబి ప్రాంగణం ఇది ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై ముప్పై రెండు కిలో ఇరవై రెండు ముప్పై రెండు కిలోమీటర్ ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈరోజు సన్స్టార్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్ ఆధ్వర్యంలో వారి యొక్క సౌహృదయంతో ఎండి గారు మీ పేరు డాక్టర్ మేడం డాక్టర్ ప్రీతి అండ్ హరీష్ ఈ సన్స్టార్ హాస్పిటల్ యొక్క ఆధ్వర్యం నుంచి ఈ డాక్టర్ ప్రముఖమైన డాక్టర్స్ మనకి ఇక్కడికి వచ్చారు వారి ఆధ్వర్యంలో ఈ రోజున మెగా మెడికల్ క్యాంప్ ఒకటి మా ఆధ్వర్యంలో ఇక్కడ జరగడం జరుగుతున్నది ఇంత వర్షంలో కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన విధంగా ప్రజలు స్పందన తోటి వర్షం పడుతున్నా కానీ ప్రజలు వచ్చి ఇక్కడ డాక్టర్లు డాక్టర్లు కలవడం వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని వివరించి గొప్ప విషయం ఏంటంటే సంస్థ సంస్థా హాస్పిటల్స్ వారి యొక్క మెడికల్ బృందాన్ని పంపించడమే కాకుండా మెడిసిన్స్ కూడా వారు ఫ్రీగా సప్లై చేయడం అనేది వారి పెద్ద హృదయానికి ఇది ఒక విశిష్టమైన స్థానం ఇది దాంట్లో సో మేమందరం కలిసి ఇక్కడ ఈ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఇంత వర్షంలో కూడా ప్రజలు భారీగా రావడం ఇక్కడ వైద్య పరీక్షలు చేయించుకోవడం ఫ్రీగా మెడిసిన్స్ తీసుకోవడం వాళ్ళ ప్రజల్లో కూడా వాళ్ళ గుండెల్లో కూడా సంస్టార్ హాస్పిటల్స్ వైపు ఇంత ఇంత మంచి వాళ్ళు సేవ చేస్తారని చెప్పిన ప్రాధాన్యత వాళ్ళ ప్రజలు కూడా తెలుసుకోవడం తర అలాగే అదేవిధంగా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు స్టార్ట్ చేయడం ఇప్పుడు చేయడమే కాకుండా దాదాపుగా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తాం బంగారు వాళ్ళకి కార్యక్రమం మళ్ళీ స్టార్ట్ అవబోతుంది అలాగే మాకు మహిళలకి పట్టు చీరలు ఇచ్చే కార్యక్రమం జాతరలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది తర్వాత ఈ అన్న రైస్ పంపిణీ కార్యక్రమం అనేది దాదాపు రెండు వందల కుటుంబాలకి మూడు నియోజకవర్గాల్లో కూడా వెళ్తుంది ఇలాంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంస్టార్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మేము కలిసి ఈ మెగా క్యాంప్ మెడికల్ క్యాంప్ నిర్వహించడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఈ క్యాంపుని విజయవంతంగా సాయంత్రం వరకు కూర్చోవడం జరుగుతుంది ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ నీ కంబా శ్రీనివాస్త భారత్ మాతాకు జై జై శ్రీరామ్ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించి డెలివరీలకు కానీ ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుందాం అనుకున్న కొంతమందికి ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా ఏదన్నా ఇలాంటి కార్డ్స్ లేకుండా డబ్బులు ఎక్కువైపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాను ఎవరన్నా బాధపడుతుంటే అలాంటి ఆలోచనలు ఉంటే కనుక మా హాస్పిటల్కి వస్తే మేడం గైనకాలజిస్ట్ మేడం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటారు కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఎవరు వచ్చినా సరే మేము తక్కువ కి వీలైనంత తక్కువగా వాళ్ళకి భారం పడకుండా వైద్యం అనేది భారం పడకుండా తక్కువ ప్రైజ్లు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మా హాస్పిటల్ సన్స్థార్ హాస్పిటల్ ఆనంద ఆపోజిట్ ఆపోజిట్గా ఉంటుంది రాజమండ్రి చెరువు దగ్గర ఉంటుంది కంబ హాస్పిటల్ అనేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సో ఎలాంటి కేసు వచ్చినా సరే మేము తీసుకోవడానికి అడిగి ఉన్నాం ఓకే అండి థ్యాంక్ యూ కంబాల శ్రీనివాసరావు గారు చేసే సేవా కార్యక్రమాలు చూసి మేము చాలా ఇంప్రెస్ అయ్యాం సో అందుకని చెప్పేసి ప్రతి మంగళవారం కూడా మా హాస్పిటల్లో ఎవరైనా ఓపీ చూపించుకోవడానికి ఏదైనా ఇబ్బందితో వస్తే కనుక కంబాల శ్రీనివాసరావు గారి పేరు చెప్తే ఓపీ ఫీజు లేకుండా ఫ్రీగానే మేము హాస్పిటల్లో వైద్యం చేస్తాం ఒకవేళ వాళ్ళు ఏదైనా ఒకవేళ ఆపరేషన్ పడినా సరే మేము చేయగలిగినంత సాయం డెఫినెట్గా తక్కువలో ఎంత వీలైనంత తక్కువలో మేము చేయడానికి ముందుకు వస్తున్నాం అలాగే కంబాల శ్రీనివాసరావు గారు కూడా వాళ్ళ పేషెంట్లే పంపించినప్పుడు ఆయన ఆయన కూడా ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము డెఫినెట్గా ఆయన తరఫున ఎవరు వచ్చినా సరే మేము తక్కువ ప్రైజ్లో అయితే తీసుకోకుండా కన్సల్టేషన్ ఫీజు లేకుండా టెస్ట్లు కా డబ్బులు తీసుకోకుండా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం థ్యాంక్ యూ అసలు అండి సన్స్టార్ హాస్పిటల్లో క్రిటికల్ కేర్ కన్సల్టే అండి ఈరోజు కంబాల శ్రీనివాసరావు గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జనరల్గా బర్త్డే అంటే కట్ చేసుకుంటారు బట్ ఈయన క్యాంప్ కండక్ట్ చేసి చాలా మందికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇలా చేయడం ఇంత గ్రాండ్గా క్యా క్యాంప్ సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది మా హాస్పిటల్ తరఫు నుంచి డాక్టర్స్ అందరూ కూడా వచ్చాం సో ఈ క్యాంప్ని ఇంత బాగా సక్సెస్ఫుల్ చేసిన మీ అందరికీ కూడా థ్యాంక్స్ ఏ వ్యాధులకి అంటారా జనరల్ సమస్యలకి గుండె సమస్యలకి నెక్స్ట్ డాక్టర్ యూరాలజీ డాక్టర్ గారు ఉన్నారండి యూరాలజీ సమస్యలకి నెక్స్ట్ గైనిక్ మేడం ఉన్నారు గైనిక్ సమస్యలకి అన్నిటికీ కూడా మొత్తం డాక్టర్స్ అందరూ చూస్తున్నాం అన్నిటికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి కనీసం ఇక్కడ బేసిక్ టెస్ట్లు ఈసీజీ కానీ షుగర్ టెస్ట్లు కానీ ఇవన్నీ టెస్ట్లు చేసి ఎక్కువ టూ టూ డీ ఎక్కువ కూడా చేస్తున్నాం తర్వాత దానికి సంబంధించిన మందులు ఏమైనా ఉంటాయి కనుక ఫ్రీగా ఇస్తున్నాం వంద మంది వరకు రిజిస్ట్రేషన్ వంద మంది వరకు క్యాంప్ వరకు క్యాంప్కి వచ్చారు కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ సన్స్టార్ హాస్పిటల్ ఈరోజు ఇక్కడ కంబల్ శ్రీనివాస్ గారు హెల్ప్తో ఈ మెగా క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నేను గైనకాలజిస్ట్ అంటే ఆడవాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ఇప్పటిదాకా చూసిన ప్రాబ్లమ్స్ ఏంటి అంటే పోస్ట్ మెనపోజల్ నెలసల్లా అయిపోయిన వాళ్ళు అయిపోయింది కదా అని వదిలేస్తారు సో జనరల్ గా జనరల్ గైనకాలజికల్ చెక్అప్ ఖచ్చితంగా చేసుకోవాలి లేకపోతే గా ఇలాగా పోస్ట్ మెనపోజల్ సిమ్టమ్స్ చాలా చాలా వరకు అవాయిడ్ చేసేస్తూ ఉంటారన్నమాట సో రెగ్యులర్ గా బోన్స్ అవి వీక్ అయిపోవడం చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అయిపోవడం అదంతా చాలా కామన్ గా చూస్తాం సో ఇది అవాయిడ్ అనేది ఈ రోజు నేను చూసిన నా చిన్న మెసేజ్ రాజమహేంద్రవరం సంసార్ ఎమర్జెన్సీ హాస్పిటల్లో మార్కెటింగ్ మేనేజర్ కింద వర్క్ ఈ ఈరోజు గోకవరంలో తడికొండ గ్రామంలో కంబాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సంస్థార్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఈ మెగా మెడికల్ క్యాంప్ అనేది డాక్టర్ సుధాకర్ గారు క్రిటికల్ కేర్ ఎమర్జెన్సీ క్లినికల్ కార్డియాలజిస్ట్ అదే విధంగా యూరాలిస్ట్ డాక్టర్ హరీష్ గారండి డాక్టర్ భాగ్యప్రీతి మేడం గైనకాలజిస్ట్ అదేవిధంగా న్యూరో డాక్టర్ జమ్ము కోదండరామ్ గారు కూడా రావడం జరిగిందండి ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంపులో ఎంత వాతావరణం బాగోకపోయినా వరకు అయితే హండ్రెడ్ రిజిస్ట్రేషన్స్ పైన అయినాయండి ఇంకా అబౌ టూ హండ్రెడ్ ఉంటారని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ అయితే అంటున్నారు సో అదేవిధంగా ఇందులో మన సంసార్ హాస్పిటల్ దొరికి ఉచితంగా మనం మందులు పంపిణీ చేయడం జరుగుతుంది అదేవిధంగా వచ్చిన పేషెంట్లకి ఫ్రీగా బ్లడ్ షుగర్ టెస్టులు కానీ బీపీ కానీ ఈసీజీ కానీ టూడియాకు కూడా సంసార్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచితంగా చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా అదర్ దెన్ స్కాన్స్ ఏదైనా ఉంటే సార్ వాళ్ళ హాస్పిటల్ నేను కన్సల్టెంట్ యూరాలజిస్ట్ నండి ఇక్కడ గోకవరంలో డాక్టర్ మన అంబా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో వైద్య శిబిరం పెట్టడం జరిగింది సుమారు ఇక్కడికి ఇప్పటికీ ఇప్పటి వరకు వంద మంది రకరకాల పేషెంట్స్ వచ్చారండి కిడ్నీకి సంబంధించిన గారు కానీ ప్రోస్టైడ్ సమస్యలు పెద్దవారు కానీ యూరిన్ సమస్యలు అన్నీ చూడడం జరిగింది వారికి అవసరమైన మందులు ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా ఇంకెవరికైనా ఏమైనా అవసరమైన సర్జరీలు ఏమైనా పడాల్సి వస్తే వాళ్ళకి ఏమేమి చేయాలా అన్నీ చెప్పడం జరిగినాయి ఇలా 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 కంబాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇలా మెడికల్ శిబిరం పెట్టడం ఆనందంగా ఉంది ఇంకా ఇప్పటికీ వర్షం పడినప్పటికీ ఇప్పటికీ ఇప్పటి వరకు వంద మంది వందకు పైగా పేషెంట్స్ వచ్చారు ఇంకా సుమారుగా ఇంకా రెండు వందల మంది ఉంటారేమో అని అంచనా